కామాక్షితాయి సేవలో శ్రీ బాల బ్రహ్మానంద సరస్వతి. నైమిశారణ్య పీఠాధిపతి, హిందూ ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపకులు శ్రీ బాల బ్రహ్మానంద సరస్వతి స్వామి జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షితాయిని శుక్రవారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన ఆలయంలో భక్తులకు కామాక్షితాయి విశిష్టత గురించి ప్రవచనాలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయన ప్రవచనాలను ఆలకించారు.
ఏ స్వామిని మనం తలంచుకున్నంత మాత్రానే సమస్తమైనటువంటి కష్టాలు కరిగిపోతాయో, ఎవని దయ ఉంటే మూగవాడు కూడా నోరు తెరిచి మాట్లాడగలరో, ఏ తల్లి కృప ఉంటే కుంటివాడు కూడా లేచి నిలబడి నడిచి కొండలెక్కగలడో, ఆ జగన్మాత మల్లికార్జున స్వామి సహితురాలై ఇక్కడ కామాక్షిదేవిగా వెలసి ఈ ప్రాంతీయ వాసులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ కామాక్షి అమ్మవారి యొక్క పాదపద్మములకు సతదా సర్వదా సహస్రద శిరస్సు వంచి ప్రణమిల్లుకుంటూ, ఈ దినము మనందరికీ గొప్ప సుదినము. సుదినము అని ఎందుకంటున్నామంటే, దేవదేవుని చింతించు దినము దినము. ప్రహ్లాదుడు అంటాడు, ఏది సుదినము, ఏది దుర్దినము? ఏ దినమైతే భగవంతుని స్మరించుకుంటామో, భగవత్ సంబంధితమైనటువంటి కార్యాలు మనం నిర్వహిస్తామో ఆ రోజు గొప్ప సుదినమట. అదేవిధంగా ఏ రోజైతే భగవంతుని విస్మరిస్తామో, భగవంతుని మర్చిపోతామో అది పెద్ద ఆపద, దుర్దినము అంటారు. వ్యాసులు వారు కూడా అన్నారు, విపద్విస్మరణం విష్ణు సంపన్నారాయణ స్మృతి. ఆపద అంటే ఏమిటయ్యా అంటే భగవంతుని మర్చిపోవడమే గొప్ప ఆపద, భగవంతుని తలుచుకోవడమే గొప్ప సంపద అని చెప్పారు. కాబట్టి ఈరోజు మనం గొప్ప సంపదని సంపాదించుకుంటున్నాం. అదేమిటయ్యా సంపద అంటే పుణ్యం అనే సంపద. సాక్షాత్ అమ్మవారి సన్నిధిలో అమ్మవారి తత్వాన్ని ఆవిష్కరించుకొని తద్వారా మనం పుణ్య సంపాదన చేసుకుంటూ ఉన్నాం. పుణ్యం ఉంటే ఏమొస్తుంది? ఆరోగ్యము, ఆయుస్సు, ఐశ్వర్యము ఇవన్నీ కూడా పుణ్యఫలాలు. అకాల మృత్యువులు, అనారోగ్యము, దరిద్రము ఇవన్నీ కూడా పాప ఫలములు.